ఏం లేదు, చీపురు గట్ట మర్రే చంపేటోళ్ళు లేక ఐసోన్ లెక్కలు చేసుడు.
అంటే ఇప్పుడు ఏంటిది, నీకు కోడి కావాలా? అంటే నేను లేను.
ఈ అమ్మాయి ఉన్న 300 తీసుకుని తాళ్ళ కళ్ళు తాగిపిచ్చిండు, వీడేం కోడిత్తలేడు. ఇప్పుడు నా ఇంటికి పోయిన తర్వాత నాకు ముంతపోయానా నా పిల్లలతోటి. అమ్మ ఏం తాగుడు ఏమోరా నాయన, తల వశపడ నొచ్చు నొత్తాంది. అమ్మా ఏం నొప్పిరా నాయన.
రోజు పీకల దాకా తాగుడు అచ్చుడు కథ తెల్లారు లేచి నాకు తలకాయ నొత్తాంది, నాకు ఇది అవుతుంది అది అవుతుంది అని కూర్చున్నాడు. ఇది ఒకటి ఫ్యాషన్ అయిపోయింది, రోజు తాగచ్చుడు.
ఏ ఆగరాదు, ఏం మొత్తుకుంటారా ఇప్పటికీ, ఆగరాదు.
ఏం లేదు, చీపురు గట్ట మర్రే చంపేటోళ్ళు లేక ఐసోన్ లెక్కలు చేసుడు. ఇక తలకాయ పట్టుకున్నది చాలు కానీ వాడక అందరు Sammakka పెడతారట, అందరితో నాటు మనం కూడా పెడదాం, పోయి కోడిని పట్టుకొని రాపోనాడు.
నాకర పైసలు ఎక్కడి?
నిన్ననే మొత్తం ఇక పీకల దాకా తాగిన వచ్చిన పైసలు ఏడు ఉంటాయి. ఇక నేను ఇత్తగాని పోయి పట్టుకొని రాపో.
సరే తేపో అత్త.
తెత్తా, పోయి పట్టుకొని రాపో, పైసలు తీసుకో.
సరే
చెప్పన్నా మళ్ళీ అటే గంటలు గంటలు పోకు.
ఏ తొందరనా
ఏమో చూస్తా గట్లనే అంటావు, అటే పోతుంది ఇక.
అమ్మిడు పొద్దు పొద్దున్నే ఎదురైండి ఏంద్రా ఆయన. అమ్మాయి
అన్నయ్య ఏమైందన్న, చూసి కూడా మందు లేకుండా పోతాను?
ఏ లేదురా, ఏదో ఆలోచన పడి చూడకుండా పోతున్నారా.
చూడకుండానే పోతానో కావాలని పోతానో అని ఎటో పోతానోగా.
ఏ ఏం లేదురా, వాడలంతా Sammakka పెడతానులట. మీ అక్క ఏం పోయా కోడిని పట్టుకురాపు మనం కూడా చేసుకుందాం అన్నది. సరే తీయ అని చెప్పేసి కోడిని పట్టుకురాని పోతున్నా. సరేగా నువ్వెటు పోతున్నావురా?
ఏం పోకటో ఏమో అన్న, పొద్దున్న నుంచి తలకాయ నొత్తాను, తాగుదామంటే రూపాయి లేదు, అందుకే ఈ రోడ్డు పని నడుచుకుంటా పోతానా. సరే కానీ మన దగ్గర ఏమన్నా ఉన్నాయా?
అడిగితే కొద్దిగా సిగ్గు ఉండాలిరా. మొన్ననే అప్పాలు చేసే రోజు ఆయన తీసుకుపోయి మొత్తం ఉన్నదంతా ఊడిపించితే అయిపించినావు, రూపాయి లేకుండా అయిపోయింది. సరే పైసలు పండుగ అది అంటే నా పిల్లలు 300 ఇచ్చింది, పోయి కోని పట్టుకదాని పోతానా.
ఏ పాతది పోనీ అన్న, ఇప్పుడైతే 300 ఉన్నాయంటానుగా. ఏం చేద్దాం, బీర్ తాగితే ఇద్దరికి సెట్ కాదు, రెడ్ అంటే ఒకటే వస్తుంది, అది నువ్వు తాగవు. సరిపడి నీకోసం తెలగలుగు పంప.
అరే సిగ్గుండాలిరా, ఉన్నాయి 300 కోని తేవాలరా అంటే తాగుతాను అంటే కొద్ది అంతైనా ఉన్నదారా నీకు?
అంటే ఇప్పుడు ఏంటిది, నీకు కోడి కావాలా? అంటే నేను లేను. ఏమన్నా పేరు చెప్పోయే ఇస్తాడు అక్కడ, ఏమన్నా పేరు చెప్పోయే ఇస్తాడు అక్కడ.
ఏంది నీ పేరు చెప్తిస్తాడా? అరే నువ్వు మంచిగా ఉన్నావు, నా గాంధీ నేను పోయి కొన్ని పట్టుకున్నా.
అరే నీకెందుకు, నేను చూసుకుంటా దాపురం,
నీతోటి ఉన్నదిరా నాకు.
నేను లేనానే నీకు.
A few moments later.
ఇడేమో తాగుదాం తాగుదాం అని చెప్పేసి 300 ఖర్చు పెట్టి తాళాల పట్టినాడు. ఇప్పుడు నాకు ఆడు కోడిస్తా అయ్యాడు అని అమ్మ నాకు ఏం చేయాలో అర్థం అవుతుంది. అచ్చా
హలో అన్న, కోళ్ళు అయిపోయినాయి అన్న, కోళ్ళు అయిపోయినాయి, తీసుకురా చెప్పన్న.
నమస్తే అన్న. ఏమన్నా తెల్లకోళ్ళు మన దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి అన్న.
ఎట్లా సీజన్ ఎట్లా నడుస్తుంది? ఓకేనా? గిరాకు ఉన్నదా అన్న?
ఉన్నది.
సరే కానీ ఒకటి మంచి తెల్లకోడి కావాలి నాకు, పెద్దది మంచిగా ఉండాలి. సరే అన్న ఒకటి ఇచ్చావు.
పా.
కోళ్ళు అయితే పెద్దగా ఉన్నాయి మంచిగా.
ఉన్నాయి అన్న.
ఇవేనా అన్న కోళ్ళు?
ఏ అన్న,
అరే అన్న చిన్ననే ఉన్నాయి కాదే.
ఏ మంచిగా ఉన్నాయి అన్న, చిన్నగా ఉంటాయండి
ఏమున్నాయి అన్న? సరే కానీ ఒకటి అన్న, ఇక ఒక ఇచ్చే కదా మంచిగా ఉన్నది.
కదా. ఉద్దరైతే కాదుగా అన్న.
ఏ ఉద్దరగా అన్న, కిట్టుగానికి చెప్పిన ఆల్రెడీ.
ఆడేవాడు
అగో కిట్టుగాడన్న నాతో తిరుగుతాడు చూసిన ఎప్పటికీ.
గాడా? ఏ ఓ ఆడి ఇప్పటికే 4 కోళ్ళు తీసుకుపోయినాడు, ఆ పైసలు వేయలే.
అట్లా కాదు, నాకు పొద్దున్నే ఆడు చెప్తే ఇక్కడికి వచ్చి నేను కోడి తీసుకుపోదామని.
ఏ ఇచ్చలేదు ఏం లేదు, ఆడి ఇప్పటికి 4 కోళ్ళ పైసలు ఇవ్వాలి ఆడు.
ఈ అమ్మాయి ఉన్న 300 తీసుకుని తాళ్ళ కళ్ళు తాగిపిచ్చిండు, వీడేం కోడిత్తలేడు. ఇప్పుడు నా ఇంటికి పోయిన తర్వాత ముంతపోయానా నా పిల్లలతోటి? ఇంటికి పోవాలనా వద్దా? ఏం చేయాలరా నాయన? కాదు పిచ్చి అంటే పిచ్చిలు ఎత్తారు కంప్లీట్గా. ఐడియా
అయ్యో కోడే అట్టుగానే ఒప్పుకుంటా కదా.
అట్లా కాదే.
ఏంటిది అట్లా కాదు, నువ్వు అవన్నీ నాకేం చెప్పకు, ఫస్ట్ కోడిని పట్టుకొని రాపో, నేను మొక్కాల దేవునికి.
అరే నేను చెప్పేది నే ఫస్ట్.
ఏంటి నువ్వు చెప్పే టైం అవుతా అంటే మళ్ళీ నేను చెప్పేది ఎప్పుడు వచ్చినా పైసలు తెమ్మా నీకు.
అట్లా కాదేగో, నేను చికెన్ సెంటర్ కాడికి పోయినా కదా, ఆడికి పోయిన తర్వాత కోడిని తీసుకుందామని తీసుకున్న తర్వాత ఒకసారి చూద్దామని ఇట్లా కింద పెట్టిండే. అయితే చికెన్ షాప్ వాడుకు కాళ్ళకు దారం కట్టలే,
నీకైనా తలకాయ ఉన్నదా? దారం లేని కోడిని కింద పెడతా దొరకదా?
ఇక అట్లా ఉరికింది. ఉరికిన వల్ల నా గయాన్ని చెప్పకు, నా పైసలు నాకు ఇచ్చేయి, నువ్వు కోడిని పట్టుకపోయినావు, నువ్వు దాన్ని ఏమన్నా చేసుకో అని చెప్పేసి అన్నాడు. ఆ కోడి ఉవ్వరు రాక అందులో పడ్డ ఇంట్లో పడ్డ మడ్లలో వశపడలేదు, అన్ని దెబ్బలు తాకిన అంత కింద పడ్డానే.
నువ్వు నాకు గాయాన్ని ముచ్చట్లు ఏం చెప్పకు, నాకు కోడి కావాలి, నేను దేవుని మొక్కాలి అలాగంతే.
అరే చెప్తే అర్థం చేసుకోవాలి, నేను కింద పడ్డానే.
అర్థమవుతుందా చెప్పేది? వింటున్నావా? నేనేం అర్థం చేసుకోవాలి, నువ్వే అర్థం చేసుకొని పోయి పట్టుకరాపో నడువు. ఏడాదికొచ్చి పట్టుకతావు, పట్టుకరాపో నడు పో.
సరే మరి పోయి 300 తెపోయే.
ఏంది మళ్ళా 300 ఇవ్వాల? మళ్ళీ 300 నేను ఏడుకోవాలి? అందరూ ఇలా మంచిగా దేవుని పెట్టుకుంటాను, అందరితోటి మనం కూడా పెట్టుకుందామా, నేను పైసలు ఇచ్చి కొన్ని తెమ్మంటే నువ్వు మళ్ళీ నన్నే పైసలు అడగబడితే వచ్చి నేను ఏడికెళ్ళి తెచ్చేయాలి? ఉన్నాయి కొబ్బరికాయలు చీరలకి ఈడికే అయిపోయింది.
మరి
నువ్వేం చేస్తావో తెలియదు, నువ్వు ఫస్ట్ పట్టుకొని రాపో. ఇక పట్టుకరాకపోతే ఏమున్నది, ఇక మళ్ళీ వచ్చే వారం ఎప్పుడో రోజు పెడితే ఇంకేం చేస్తా? ఇక పో నడు, ఇంకేం ఇక వండకపో, ఏం చూస్తాను నేను సూపులు నడువు.
అమ్మయ్యా ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నా బట్.
The next day.
అగో ఈ చింటత్తండి, నాకు ఈ కోడి కళ్ళకు దారం ఎందుకు కట్టలేదో పిలిచి అడగనని అడుగుదాం. ఓ చింటన్నా ఇగరా ఇగరా,
అక్క చెప్పు.
నిన్న కోడికని మీ షాప్ కాడికి అన్నయ్య వచ్చిండు, కోడి ఇచ్చినావు ఆ కోడి కాళ్ళ కింద దారం అన్న కట్టియద్దా చింటూ? ఆ కోడి కింద పెట్టిండట, అది ఉరికింది అటేటో. నీ వల్ల నిన్న Sammakka కేసురా ఆగిపోయే.
ఏం కోడి ఏం ధరకట్టుడు అక్క, నాకేం అర్థమైతే నువ్వు చెప్పేది.
అవు గట్లా అంటావు? నిన్న మా ఆయన నీ షాప్ కాడికి కోడి కొనుక్కొత్తా అని వచ్చిండు కదా.
నేను షాప్ కాడికి వచ్చింది కానీ కోడి అడిగిండు, ఉద్దరి అంటే నేను ఇయ్యా అని చెప్పిన.
ఏంది వద్దన్నా? నిన్న బండకు బండ 300 రూపాయలు ఇచ్చిన కోడిని పట్టుకొని రమ్మని ఉద్దరంటున్నావేంది నువ్వు?
ఏమో అక్క గయ్యని నాకు తెలియదు, పండుగ పూట అయితే నేనైతే ఉద్దరైతే ఇయ్య.
అంటే నేను నిన్ను ఇచ్చిన పైసలు పీకల దాకా తాగొచ్చి నేను ఏమంటున్నావు అని చెప్పి నాకు కట్టు కదాలి చెప్పి ఇన్ని అబద్ధాలు ఆడతాడా? చెప్తావు సంగతి ఇప్పుడు. నాని ఒకసారి ఇట్రా,
ఏంటి దాని
ఏం చెప్తావు ఇంట్లో?
గమ్మ సినిమా వస్తుంది లోపల చూస్తా, నువ్వు కూడా చూసేద్దా.
నేను చూసుడు కాదు కానీ నిన్నటి విషయం చెప్పు నాకు. కోడి నిజంగానే ఉరికిందా?
నిజం తెలిసిపోయింది ఆయనతో.
నువ్వు నేల సూపులు చూసినప్పుడే నాకు అర్థమవుతుంది నువ్వు పైసలన్నేమో చేసావని. నేనేమో దేవునికి పెడదామని పైసలు ఇచ్చి కోడిని రేపు అంటే నువ్వు బగ్గ తాగి వచ్చి ఇంట్లో వండుకొని ఇంకా నేను మంచి సినిమా అంటే చూస్తానా అని మాట్లాడతానవా? నిన్ను ఇట్లా కాదు, నువ్వు రా, నీ సంగతి చెప్తానాడు. నువ్వా ఇంట్లో ఉన్నాడు, ఏం చేస్తావు నువ్వు? డోరు పడది.
నన్ను 10 మంది మొత్తుకు.
ఇగో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో లాంగ్ వీడియోస్ తీస్తున్నామా నేను చెప్తా, తీస్తున్నామా మా
ఫస్ట్ ఏమన్నావు?
అయ్యో కొత్తగా షార్ట్ వీడియోస్ కాకుండా లాంగ్ వీడియోస్ ట్రై చేస్తున్నాము.
కొత్తగా షార్ట్
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.